చేపలతో పోల్చుకుంటే తక్కువే. ఒకటి కాలు ఉంటుంది చేప.
హలో మామ, గమనిస్తా మామ. మామ చావలకి వేడైతే వచ్చినా మామ. మామ దీంతో అయితే మూడు మట్టలు దాకా ఉంది వల. మనం దీంతో గిన్నె పిల్లలు పోయినా మామ. దీని సైజు ఇంతకుముందు చూపించాను అయితే, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఏం కాదు, నీళ్ళు తగ్గిపోయినా ఉంది అంతైతే. నీళ్ళు తగ్గినా కానీ దీంతో లోతు వచ్చి మూడు మట్టలు నాలుగు మట్టలు ఉంది మామ. మామ ఈరోజు గిన్నెలు అయితే మనం పాత సరికి అయితే ఉంది, ఒకటి పది కేలు పదిహేను కేలు. ఇంత వీడియోలో నేను చెప్పినాను, అప్పుడైతే మనం పట్టలేదు, ఇప్పుడైతే మనం పడుతున్నాం మామ. ఈ వీడియోలో ఆద్దాం చూద్దాం మామ, చేపలు ఎన్ని పడితే మనం చూద్దాం మామ.
మా తమ్ముడు ఎవరితోన్నా ఇంకా దీనికి ఇంకా
యో మామ, నేనైతే వల అయితే వేసి పెడతా మామ. ఏంద్రా నేనకంటే వస్తున్నాడు ఆయన అనుకుంటున్నారా మామ?
ఇప్పుడు మధ్యలో
ఎప్పుడు కానీ పూసలాట ఆడాలంటే ఒకరు ఇసి పెడతా ఒకటి తొక్కుంటే రావాలా.
రేటు
అటు తొక్కితేనే చేప అయితే నిలబడుతుంది మామ, అలాంటి వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడు పట్టింటే మీరు కామెంట్ చేయండి మామ, ఎట్లా పడతారో. ఇలా మీరు ఎప్పుడు చేయండి చెప్పండి మామ, కామెంట్ చేయండి
చేస్తే ఒక పదహైదు నిమిషాలు ముందు కూడా ఫోన్ ఎత్తరా, ఎట్లా పడుకో ఉంటారంట నా కొడుకులు. ఇక్కడ బండి లేదు వాళ్ళకి, ఇంకా మన బండి.
మామ. లోతు అయితే చాలా ఉంది మామ, దీంతో అయితే మూడు మట్టలు దాకా ఉంది మామ. ముడతాదంటే పోతానే ఉంది మామ దీంతో అయితే. మామ నీళ్ళ మునగడం చాలా కష్టం మామ, ఆ పూస లాగాలంటే చాలా కష్టము, బిర్రగా వస్తుంది. ఒకసారి రాయలు లాక్కోవచ్చేల్లా. ఏ మామ మీరు నీళ్ళ ఎంతసేపు ఉంటారు మామ లోపల? నీళ్ళ లోపల ఎంతసేపు ఉంటారు మీరు మ్యాక్సిమం? ఎన్ని నిమిషాలు మీకు కామెంట్ చేయండి మామ. నీకు ఎన్ని నిమిషాలు ఉంటారంటే మా పట్టుగా అంటే ఒకటి నిమిషం దాకా ఉంటా మామ, దాని మించి నేను ఉండలేను. అంతవరకు నా నా అంతవరకు నా వల్ల అవుతుంది, దాని మించి నేనైతే నేను పట్టలేను మామ.
లాగించదా పోతే లాగిందా
లాగేలేదు, తగులుకుంది ఏందో.
యాడ ఎట్లా చెప్పలేవా?
ఏం పూకైపోయింది? పూస లంచ ఆడుతా ఆడుతుంటే ఏం పూకేందో.
అరేనా వీడికి రానా?
ఎవరు నేనా?
లంజా కొడక.
నేను అందుకు అది పెట్టినా బాగా నీట్గా అంటే ఆ, అటు చూడు ఎంత లైవ్ ఇస్తుంది అది వల్ల.
ఈ పక్క పెట్టినా ఆ నా కొడుకు కరెక్ట్గా మట్టంగా మడిచిపెట్టి వచ్చినాడు.
సంతోషం అబ్బా.
నేను పోయకుండా పెట్టేస్తాను, ఏం భయపడ, ఏం కాదులే ఉండియా.
ఆ కొరవైన పిల్ల ఎత్తేసింటే ఆ లోతు ఏం లేదునా, చచ్చిపోతుంది అది.
తగులుకో చచ్చిపోయింది.
ప- వారమే కదా ఉండేది. ఏ గంట గంట పెట్టారు గంట.
గంట గంట మనిషి
వీడియో.
ఏమన్నా ఈ జిలేబులే కదా రోజు.
అంతే చూడు. కిలో
కాల్ కేజీ వస్తుంది, కాల్ కేజీ రాదు.
మున్నూరు కాల కేజీ పైన వచ్చిందా?
ఏ నోట్లో కిందకి వెళ్ళి పెట్టినా హాయ్ ఫ్రెండ్స్, వదిలే పిల్ల అది.
ఎవడొస్తుంది? రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై నాకు అట్లానా?
ఫోటో ఎత్తుకోబట్టి అట్లే
అరే నా కట్లా పిల్ల
ఎంత ఉన్నది? రెండు వందల యాభై గ్రాములు.
పైలట్ దాంతకి.
జైలో పెట్టుకో.
జేబులు పెడతారా? ఇంత కొరవేని
పిల్ల దొంగ.
వల కొనుక్కుంది కదా బాగా, వల బాగా కొనుక్కొని తీసుకొని రామచ్చాను.
లేదు చేప
వల బాగా కొనుక్కోవాలి.
వల్ల కాదు చేప.
ఎంత లాగుతా ఉంది నాటి ఎక్కువ కదా, ఏర్పడిందో ఆ పక్క ఆ పక్కన.
పండగ ఎంజాయ్.
అది నూరు వచ్చింది వచ్చింది.
దాన్ని
మాగా పిల్లరా
కావాలనేవా?
అటు తిట్టుకొని చూడు.
ఇది పట్టుకో కొంచెం.
నెట్ మారి ఏముందండి దూరంగా చచ్చిపోతాను అమ్మ, చచ్చిపోతాను మీ అమ్మ లంచా కొడతా. చరణగా అది బంగ అది మరలా ఏమంటావు?
మరలా
అది
మరలా
ఏంది ఇది బంతకండే కదా.
అన్ని జిలేబులు రా బాబాయ్.
మీ నాయన కింద పెట్టరా మరలా.
ఇరో అరే దిగింటే బలూన్ కాలు దెబ్బలు తగలితే ఎలా అంటే లావు తెలుస్తాను
చూడరా ఎంత లావు అయిపోయిందో. ఊదిపోయింది.
నువ్వు ఎట్ట పట్టుకున్నావా?
నా నేను సరిపోయిందిలే ఉన్నా.
ఎట్లనైనా.
ఏ మామ మనకైతే అన్ని జిలేబులు పడిపోతున్నాయి మామ. దీనివల్ల కొరమలు అయితే ఎగిరిపోతున్నాయి, పైన పైన ఎగిరిపోతున్నాయి. ఫస్ట్ పడిపోతాయి మామ. అందుకని మొత్తం మనకి మనకైతే పర్లేదు మామ. మా చేప పడినాడు ఇవే మనకి మనకి పడింది అయితే మనకైతే ఎక్కువ ఏం పర్లేదు మామ. కొరమేలు పడినాయి, అన్ని పడినాయి, బంతకంటే జిలేబులు అన్ని పడినాయి మామ.
ఎంజాయ్ పండగ.
మనకైతే ఈరోజు ఏమో అన్నీ పడిపోతాయి. ఇవి పడిపోతాయి, ఈ చేప అయితే పడదు, కొరమైన అయితే పడదు మామ.
అదే ఏది ఉంటుంది కదా ములగున్నాడా.
మా చేప పడినట్టు అవే మామ. మా ఈ వీడియో నచ్చినైతే మరిన్ని వీడియో కోసం లైక్ సబ్స్క్రైబ్ చేసుకో. మరొక ఓకే బాయ్ మామ.